వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి? సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి? సొంత ఇల్లు ఉండదు ఆడపిల్లలకి ఎప్పుడు. సొంత ఇల్లు ఉండదు ఆడపిల్లలకి ఎప్పుడు. అయితే నాన్న ఇల్లు ఉంటుంది, లేకపోతే మొగుడిల్లు ఉంటుంది. సొంత ఇల్లు ఎక్కడుంది ఆడపిల్లకి?
తానే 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 తానే.
నా ఇల్లు అనుకొని నేను పరిగెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయే స్వేచ్ఛ ఉందా నాకు? మా నాన్న ఇల్లు అది, నాదెట్టయిద్ది? నేను పెళ్లి చేసుకుంటే రేపు అది మా ఆయన ఇల్లు, వాళ్ళ family. Where is my house? Where am I?
అలా కాదురా ఎరుపు కూడా.
Where do I belong? నేను సంపాదించుకొని, నేను రెంట్ కట్టుకొని, నేను ఇంట్లో వస్తువులు కొనుక్కుంటే కానీ అది నా ఇల్లు కాదు. Then I will ask people who disrespect me in my house to get out. You get it?